చెల్లించాలి నాలుగు నెలల బకాయి వేతనం వెంటనే స్పందించాలి స్థానిక పార్లమెంట్ శాసనసభ్యుడు వెంటనే స్పందించాలి స్థానిక పార్లమెంట్ సభ్యుడు వెంటనే మన సిఎఫ్ఏ యూనియన్ ఆధ్వర్యంలో ఈ టెంట్ నిర్మాణ బాధ్యత తీసుకున్నాం ఈ సందర్భంలో మన విశాఖ ఉద్యోగానికి ప్రైవేటీకరణ వ్యతిరేకంగా మరి దేశంలో మరి

మాయ మాటలు మాయ మాటలు సరైన వ్యక్తిని సరైన ఓటేసుకుని మనం రాజులు అవుతామో బాలిసులు అవుతామో ఉద్యమాన్ని మనం బలోపేతం చేసుకుందాము లేకపోతే తల నుంచుదాము చేతుల్లో ఉంది భారాన్ని నిత్యమే చేసుకున్నా ఈ భారాన్ని పోవాలంటే పోరాటం ఏకైక మార్గం అందరి పోరాటంలో పాల్గొని ఎప్పటి వరకైతే మనం విజయం సాధించలేము అప్పటి వరకు కూడా అలిపరుగని మిత్రులు మా ఆదినాధి గారికి మాధవరావు గారికి అందరికి చాలా మంది మిత్రులు పేర్లు కొన్ని తెలుసు తెలియదు మా మిత్రులు ఇక అందరి పేర్లు మళ్ళీ శ్రీనివాసరావు గారికి చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను యూనియన్ లో ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి రిటైర్ అయినటువంటి కార్మికులు ఏవైంది మంది కూడా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఎందువల్లంటే ఏదైతే కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గాన్ని నిర్వీర్యం చేసి కార్మిక వర్గాన్ని నాశనం చేసి తమ యొక్క పపం కడుక్కోవాలని చెప్పి చూస్తున్నటువంటి ఈ నేపథ్యంలో దానిలో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అనేక కష్ట నష్టాలు వచ్చి మంచి క్లెయిమ్ అగ్రిమెంట్ చేసుకుంటే ఆ అగ్రిమెంట్ని తుంగ తుంగలోకి తొక్కాలని చెప్పి ఈరోజు యాజమాన్యం ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది దానిలో భాగంగానే మేము చేసినటువంటి అగ్రిమెంట్ ప్రకారం ప్రతి రిటైర్ అయినటువంటి కార్మికుడు ఆయన భార్యకి కలిపి సంవత్సరానికి రెండు వేల ఆరు వందలు కట్టాల్సినటువంటి ప్రీమియంని ఈరోజు ఇరవై వేలకి పెంచడం అనేది జరిగింది అంటే దాదాపు పదిహేడు వేల నాలుగు వందల ఆరు వందలు నాలుగు వందల పెంచడం వలన ఈరోజు ఏ ఒక్క రిటైర్ కార్మికుడు కూడా అది కట్టుకోలేక చనిపోవడానికి ఏర్పాట్లు చేర్పిస్తే మరొకటి కాదు ఎందుకంటే దానిలో కూడా మేము కట్టలేము సరికదా ఈరోజు ఆ కట్టిన దానికి కూడా ఏదైతే పదిహేడు వేల నాలుగు వందలు ఎక్స్ట్రా కట్టిన దానికి కూడా ఓపీకి గతంలో ఎనిమిది వేల రూపాయలు ఇచ్చేవారు దాన్ని నాలుగు వేలు కుదించారు అలాగే ఇన్పేషెంట్ అయితే ఆరు లక్షల రూపాయల వరకు ఇచ్చేవారు ఆరు లక్షలని ఎంత కుదిస్తారో తెలియదు కానీ మా యొక్క ప్రీమియం మాత్రం పెంచేసి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి రిటైర్ కార్మికులు తమ యొక్క రక్తాన్ని చెమటగా మార్చి ఈ ప్లాంట్ ఈ దిశకి తీసుకొస్తే వీళ్ళని చర్మాంకంలో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రిటైర్ ఎంప్లాయీస్ అందరినీ కూడా ఈ విధంగా మనోక్షోభానికి గురి చేయడం అనేది జరుగుతూ ఉంది దీనికి ముఖ్య కారణం గతంలో ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వమే కారణం మోడీ ప్రభుత్వం తమ యొక్క విధానాలను మార్చుకోవాలి ఏదైతే మాకు ఉన్నటువంటి యథాతథంగా పాత పద్ధతిని మెడిక్లెయిమ్ స్కీమ్ స్కీమ్ని వర్తి చేయాలి పదమూడు వందల రూపాయలు పదమూడు వందల రూపాయలు ఇరవై రెండు వేల ఆరు వందల రూపాయలు మాత్రమే కట్టించుకొని మా స్కీమ్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మేము కోరుతున్నాము అలా కాకుండా మీరు మా గారికి మాధవరావు గారికి అందరికి मुख्यमि वेठे स्पंदे साहिक एम वेठे स्पंद